దీపాలు దీపాలు పోతే దీపాలు పోతే ఎందుకు? ఏం కాదు, రెండు నిమిషాలు బయటికి వెళ్తారు, ఓపిక పట్టుకోండి.
ఈరోజు మనందరికీ కూడా తెలుసు, ఈరోజు ఒక శుభదినం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయి సపరేట్ తెలంగాణగా అవతరించిన రోజు ఈరోజు. అంతటి ముఖ్యమైన రోజు, పేదోడి ఇంటి సల కళ కళ సాకారం చేసిన రోజు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు అంటే మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో టీఆర్ఎస్ వాళ్ళ ఏదో ఊరూరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి డబ్బా కొట్టుకున్నట్లు కాదు. ఆ రోజు మాట ఇచ్చిన ఎలక్షన్ల ముందు ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చినాక ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి అసలు మాట ఇచ్చి ఈరోజు మాట నిలబెట్టుకున్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ గ్రామంలో ఎనభై ఇండ్లు ఇవ్వడం జరిగింది, ఎనభై రెండు ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఎనభై రెండు ఇండ్లకు గాను ఇప్పటికీ ఇరవై నాలుగు ఇండ్లు ముగ్గు పోయడం జరిగింది, మార్కింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా బేస్మెంట్ లెవెల్కు పదకొండు ఇండ్లు కంప్లీట్ అయినాయి. ఒక ఇల్లు ఇప్పుడే హౌస్ కంప్లీట్ అయితే మనమే మనం అందరం కూడా ఈరోజు గృహప్రవేశంలో మన విజయమ్మ విజయమ్మ ఇంటి గృహప్రవేశానికి ఈరోజు మొత్తం కూడా పెద్ద ఎత్తున అధికారులు, మన నియోజకవర్గంలో ముఖ్య నాయకులు, మండల నాయకులు, ముఖ్యంగా మీనుగుపల్లి మీనుగోనిపల్లి గ్రామస్తులు అందరం కూడా ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా ఇందిరమ్మ గృహప్రవేశంలో పాల్గొన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. సో ఈరోజు మీకు మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇదే కాకుండా మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి గ్రామంలో కూడా రేపటి నుంచి ముగ్గు వేయబోతా ఉన్నాం. అందరికీ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఎవరికైతే ఇల్లు లేవో ఆ గ్రామాలలో ఇప్పటికే ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రొసీడింగ్స్ వచ్చినాయి. ఈ రోజు ఇప్పుడు కలెక్టరేట్ లో జరిగిన ప్రోగ్రామ్ లో మండలానికి ఒకరికి ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన ప్రొసీడింగ్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే గ్రామాలలో ఇండ్లు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చిన వాళ్ళందరికీ కూడా అర్హత గల వ్యక్తులందరికీ లిస్ట్ అవుట్ చేసినాము. సో ఈ దేవరకద్ర మండలం ఒకటే కాదు, మొత్తం మన నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాలు, రెండు మున్సిపాలిటీలలో ఈరోజు మనము దాదాపు మూడు వేల ఐదు వందల ఇండ్లు రేపటి నుంచి పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము అని చెప్పేసి ఏమేమో మాటలు చెప్పేసి పది సంవత్సరాలలో వాళ్ళు ఏం చేసారో మీకు అందరికీ కూడా తెలుసు. దేవరకద్ర నియోజకవర్గంలో నాకు తెలిసి, దేవరకద్ర మండలంలో ఎస్పెషల్లీ నాకు తెలిసి ఏ గ్రామంలో కూడా డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లే కట్టలే. ఒక మీనుగోనిపల్లి గ్రామం కాదు, ఈ మండలంలో ఏ గ్రామంలో కూడా నాకు తెలిసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కానీ ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మనం ఇందిరమ్మ ఇండ్లు తొందరలోనే పనులు ప్రారంభించుకోపోతాం. కొన్ని ఇండ్లు ఆల్రెడీ పూర్తయినాయి. ఇప్పుడు ఊర్లో వస్తున్నప్పుడు కూడా కొన్ని ఇండ్లు మన వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడే ప్రోగ్రెస్ లో ఉన్నాయి, పని నడుస్తూ ఉందని చెప్పేసి ఇప్పటికే ఇండ్లు కంప్లీట్ అయిన ఈరోజు విజయమ్మకు ప్రభుత్వం తరఫున నాలుగు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు హైదరాబాద్ పిలిపించి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మొదట విడతగా అంటే ఈ ఇల్లుకు సంబంధించి చెక్కును కూడా మనం ముఖ్యమంత్రి గారి మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదనే ఆ రోజు ఇప్పించడం జరిగింది. మిగతా మూడు లక్షల రూపాయలు కూడా ఆల్రెడీ అధికారులు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇంకా లక్ష రూపాయలు పెండింగ్ ఉంది, అది కూడా తొందరలోనే ఇస్తాము. ఎందుకంటే ఇప్పుడే గృహప్రవేశం చేసిర్రు, ఆ లక్ష రూపాయలు కూడా ఇస్తాము. అట్లా ఇల్లు కట్టుకున్న వాళ్లకు డబ్బులతో ఎవరైతే బేస్మెంట్ లెవెల్లో లక్ష రూపాయలు, ఆ తర్వాత గోడలు కట్టుకున్నాక లక్ష రూపాయలు, అట్లా ఏదైతే ప్రభుత్వం ఒక నియమం పెట్టిందో ఆ నియమం ప్రకారము తప్పకుండా ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రెండు నెలలు అయితా ఉంది, ఇప్పటికీ ఓన్లీ ఇరవై నాలుగు ఇండ్లు మాత్రమే బేస్మెంట్ అంటే ముగ్గు పోసిర్రు, అందులో పదకొండు ఇండ్లు మాత్రమే బేస్మెంట్ అయినాయి. మిగతా లబ్ధిదారులకు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఎందుకంటే మీ గ్రామానికి పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఎనభై ఇండ్లు ఇస్తే ఇప్పటి వరకు రెండేళ్ళు అయింది నాకు తెలిసి ఇచ్చి, ఇంకా మీరు కొందరు పనులు మొదలు పెడతలేరు. ఇప్పటికైనా మీరు పనులు మొదలు పెట్టిన వెంబడే బేస్మెంట్ అయిన వెంబడే మీకు ప్రభుత్వం లక్ష రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరికైతే ప్రొసీడింగ్స్ ఆల్రెడీ ఇచ్చినామో వాళ్ళకి ఖచ్చితంగా మీరు తొందరలోనే పనులు ప్రారంభించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైనా ఇంకా పూర్తిగా లేట్ చేసుకుంటా పోతే ప్రభుత్వ అధికారులు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఇండ్లు కూడా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఎవరికైనా అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరికైతే ఇండ్లు శాంక్షన్ అయినావో వాళ్ళందరూ కూడా తొందరగా మీ పనులు ప్రారంభించాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు చాలా రాష్ట్ర అవతరణ దినంలో మనం అందరం కూడా గృహప్రవేశం వాళ్ళ వారి ఇల్లు కంప్లీట్ చేసుకున్నారు. ఈరోజు ఆ గృహప్రవేశంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
జై కాంగ్రెస్, జై
కష్టపడి సంపాదించిన సొమ్మును అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోసుకొని కుటుంబంలో తేడాలు ఎందుకు వస్తాయి? ఆస్తి పంపకాలలో అడ్డగోలు దోసుకున్న పైసలలో తేడా రావడం వల్ల కవితక్క వాళ్ళ కుటుంబం మీదనే ఈరోజు తిరుగుబాటు చేసిన విషయం మనం అందరం చూస్తా ఉన్నాం. సో భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, టీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఇప్పటికే మోసపోయినాం. దయచేసి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరందరూ కూడా అండగా ఉండి ఆశీర్వదించండి. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మరిన్ని మంచి పనులు చేసుకుంటూ ముందుకు పోదామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
జై కాంగ్రెస్,
ఇందిరమ్మ ఇన్ని గజాలని మన రూల్స్ అట్లా. సో ఇందిరమ్మ ఇండ్లది మొదటగా మేము ఒక రూల్ ఏముండే, నాలుగు వందల స్క్వేర్ ఫీట్ లో కట్టాలని ఉండే, దాన్ని ఇప్పుడు ఎన్హాన్స్ చేసి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కి ఇప్పుడు పెంచడం జరిగింది. సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ లోపు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పేసి మేము ప్రభుత్వం మళ్ళా కొత్తగా నిబంధన సడలించి ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపు ఇల్లు కట్టుకోవడానికి మేము అవకాశం ఇస్తాం. ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా పేదోడి ఇంటి కల సాకారం చేయాలనే ఆలోచనతోన ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం ఆ రోజు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, పేదోడి ఇంటి కల సాకారం చేస్తాము, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన విధంగానే వచ్చిన పదిహేను నెలల్లోనే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. మొదటగా ప్రతి మండలంలో ఒక విలేజ్ను పైలట్ ప్రాజెక్టుని తీసుకొని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర మండలం మీనుగోనిపల్లి గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఈ గ్రామానికి ఎనభై ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు మీరు చూసిర్రు, శాంక్షన్ అయిన రెండు ఇళ్లలోనే ఇల్లు కట్టుకొని ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు మేము ఈరోజు లబ్ధిదారు అయిన విజయమ్మ గృహప్రవేశంలో మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చిర్రు. ముఖ్యంగా నాయకులు అందరం వచ్చి ఈరోజు ఆమె గృహప్రవేశంలో పాల్గొంటా ఉన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ ఘనంగా అమలు అవుతున్నందుకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో ఆల్రెడీ ఇరవై నాలుగు ఇండ్లు ప్రోగ్రెస్ లో ఉన్నాయి. దాంట్లో పదకొండు ఇండ్లు ఆల్రెడీ ఆల్మోస్ట్ బేస్మెంట్ లెవెల్స్ అంటే లెంటర్ లెవెల్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పటికే ఎవరైతే పదకొండు ఇండ్లు గోడల వరకు వచ్చినా వాళ్లకు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు ఏదైతే మేము ఈరోజు గృహప్రవేశం చేస్తున్నాం ఆ గ్రా ఆ ఇల్లుకు ఐదు లక్షలు కానీ ఆల్రెడీ నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంకా వన్ ల్యాక్ పెండింగ్ ఉంది. ఆ వన్ ల్యాక్ కూడా అధికారులు ఇప్పుడే చెప్తా ఉన్నారు, తొందరలోనే ఆ వన్ ల్యాక్ రూపీస్ కూడా ఇవ్వబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నేను ఒకటే ఈ లబ్ధిదారులందరికీ రేపటి నుంచి మిగతా గ్రామాలలో కూడా పెద్ద ఎత్తున ఈ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే శాంక్షన్ అయినా వాళ్ళందరూ కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళందరినీ కూడా తొందరగా ఇండ్లు కట్టుకోమని చెప్పేసి గ్రామంలో ఎక్కడ చూసినా కూడా ఇండ్లు వర్క్ నడుస్తా ఉంది. చాలా మంది ఇప్పుడు నేను వస్తా ఉన్నప్పుడు మన వాళ్ళు చెప్తా ఉండే ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్లే కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి, ప్రోగ్రెస్ అవుతా ఉన్నాయని చెప్పేసి. ఇందిరమ్మ ఇండ్లు ఒకటే కాదు, ఈరోజు పేదోడి కోసం ముఖ్యంగా ధనవంతులతో సమానంగా పేదోళ్ళు కూడా సన్నబియ్యం తినాలన్న ఆలోచనతోన ఈరోజు ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకొని భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రజా ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యం ఇస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మా పక్కన మా పెద్ద మనిషి ఒక ఆయన చెప్తా ఉన్నాడు, మూడు నెలల బియ్యం ఒకటేసారి ఇస్తా ఉన్నారని చెప్పేసి. సో అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఈరోజు మా అమ్మల తల్లు వాళ్ళందరి ముఖాలలో కూడా సంతోషం వ్యక్తం అవుతా ఉంది. ఇది కదా ప్రజాప్రభుత్వం అంటే. ఇవే కాకుండా మిగతా సంక్షేమ పథకాలన్నీ కూడా తప్పకుండా బ్రహ్మంగా అమలవుతా అమలవుతా ఉన్నాయి. ఇంకేదైనా పెండింగ్ ఉన్నాయి కూడా తొందరలోనే చేయబోతా ఉన్నాం. ఎందుకంటే మీకు తెలుసు, గత పదేళ్లల్లా చేసిన విధ్వంసం, ఆర్థిక విధ్వంసం, ఆర్థిక నేరగాళ్ళు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితక్క ఈరోజు అడ్డగోలు దోసుకొని వాళ్ళకు వాళ్ళే ఆ వాటాలలో తేడా రావడం వల్ల పుట్టుక సస్తా ఉన్నారు, మీరు చూస్తా ఉన్నారు. సో.